సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను సత్వరమే పరిష్కరించాలని సిఐటియు ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం సాయంత్రం ఆర్జీవన్ జీఎం కార్యాలయం ముందు చేపట్టిన ధర్నా సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ రక్షిత మంచినీటి కోసం మూడు బ్రాంచ్ల కార్మిక కుటుంబాలు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ యాజమాన్యం సరైన సౌకర్యం కల్పించకపోవడం అన్యాయమని మండిపడ్డారు. అనేక పోరాటాల ఫలితంగా ఐదు ఆర్ఓ ప్లాంట్లను ఏర్పాటు చేసి మిగతా ఐదు ప్లాంట్ల ఏర్పాటును విస్మరించడం దురదృష్టకరమని పేర్కొన్నారు. తక్షణమే పెండింగ్ ప్లాంట్లను ఏర్పాటు చేయడంతో పాటు నీటి శుద్ధి కేంద్రాన్ని త్వరితగతిన నిర్మించాలని డిమాండ్ చేశారు.
సిఐటియు ధర్నా నిర్వహించినప్పుడల్లా ఈ జిఎం గారు ఉండట్లే. అంటే స్థానిక సమస్యల మీద సమాధానం చెప్పాల్సి చెప్పాల్సి వస్తుందని తప్పించుకుంటున్నాడా? ఇది మాకు జవాబు కావాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు గెలిచిన సంఘాలు ఏదైతే దేశవ్యాప్త సమ్మెలో ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు జరిగిన దేశవ్యాప్త సమ్మెలో వాళ్ళ కపట నీతి అనేది బయటపడ్డది. కార్మిక సంఘాల ఐక్యతను కూడా దెబ్బతీశారు. కార్మికుల సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదు. గత రెండు మూడు సంవత్సరాల కాడ నుంచి సిఐటి చేస్తున్న పోరాటాలనే ఎజెండాగా మార్చి ఈ రోజు దొడ్డిదారిన గెలిచిన సంఘాలు ఈ సమస్యలను మర్చిపోయినాయి, పైరవీలకు పరిమితమై పనిచేస్తా ఉన్నాయి. అందుకనే ఈరోజు జిఎం గారిని కూడా జిఎం గారిని కూడా మీరు సీట్లో కూర్చోవద్దు, మీరు వెళ్ళిపోవాలంటే లీవ్ పెట్టుకొని వెళ్ళిపోయిన పరిస్థితి ఈరోజు ఉన్నది. అంటే కార్మికుల సమస్యలు, కార్మికుల స్థానిక సమస్యలు జిఎం గారికి పట్టింపు ఉండవు, యజమానానికి పట్టింపు ఉండవు, గెలిచిన సంఘానికి పట్టింపు ఉండవు, ప్రాతినిధ్య సంఘాలకు పట్టింపు ఉండవు. అంటే కార్మికుల సమస్యలను గాలికి వదిలేసి ఇలా పైరవులు చేస్తున్న సంఘాలకు ఖబర్దార్ అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు రెండు సంవత్సరాల కానుంచి త్రాగునీరు లేదని చెప్పి రామగుండంలోని మూడు డివిజన్ల ప్రజలు, కార్మికులు ఆందోళన చెందుతా ఉన్నారు. పట్టణంలో ఉన్న ప్రజలందరికీ మిషన్ భగీరథ నీళ్లు వస్తా ఉన్నాయి, నా కార్మికునికి మంచినీరు రావట్లేదు అని చెప్పి సిఐటి నిరంతరం పోరాడుతా ఉన్నది. ఇరవై కోట్లు శాంక్షన్ అయ్యి ఈ రోజు జీడీకే వన్ లైన్ దగ్గర ఫిల్టర్ బెడ్ కోసము, నీటి శుద్ధి కేంద్రం కోసము శిలాఫలకం వేయడానికి గోడ నిర్మించారు. శిలాఫలకం పెట్టలేదు, దానికి టైం దొరకలేదా? అసలు ఆ శిలాఫలకం పెట్టి ప్రారంభిస్తే రెండు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. ఈ రెండు సంవత్సరాలు మురికి నీరు తాగి బతకాల్సిందేనా కార్మికులు అని చెప్పి సిఐటియుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు అనేక సమస్యలు, జీడీకే లెవెనింగ్ లైన్ రోడ్డు వేయాలి, పెద్ద రోడ్డు తోటి ప్రమాదాలు ఉన్నాయి, అనేక మంది కార్మికులు చనిపోతా ఉన్నారు, మృత్యువాత పడతా ఉన్నారు అని చెప్పి ఓసీ ఫైవ్ నుంచి రోడ్డు ఇవ్వమంటే ఈ రోడ్డు అంతా సాఫ్ చేయకుండా ఆ మొత్తం బొగ్గు పిల్లలకెళ్ళి ఆ ఉసుకలకెళ్ళి దాటుకుంటూ టూ వీలర్స్ పోయే పరిస్థితి ఉన్నది. ఈరోజు ఓసీ ఫైవ్లో డోజర్ ఉంటుంది, ఓసీ ఫైవ్లో బ్లేడర్ ఉంటుంది. ఆ బ్లేడ్ సాఫ్ చేసి కనీసం ఇంగిత జ్ఞానం మేనేజ్మెంట్కి లేదంటే కార్మికులు ఏ పరిస్థితులలో డ్యూటీ చేస్తున్నాడో ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.